దేవునికి మహిమ కలుగునాక. సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో నుంచి 18వ వచనం ఈరోజు మనకి వాక్య ధ్యానం. వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఏమండి, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. దీని అర్థం ఏంటంటే, ముందుగతి అని అంటే ఇక ఇంతటితో ఎండ్ అవ్వకుండా, ఇంతటితో ఆగిపోకుండా నీకు ఒక భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంది. నీకు ముందు బ్రతకటానికి నీకు అవకాశం ఉంది, ఒక ఛాన్స్ ఉంది. లేకపోతే ఒక పరిస్థితి, మేలుకరమైన పరిస్థితి నీ కొరకు దాచి ఉంచబడదని దీని అర్థం అన్నమాట. అంటే ఇంతటితో నీ జీవితం అయిపోలేదు, ఇంతటితో నీకు ముగింపు కాలేదు, ఇంతటితో అది మరి ముగించబడలేదు, కానీ నీ ముందు ఇంకా ఉంది అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి మాటే ఈ మాట. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. అయితే నువ్వు ఇలా జీవించాలి, అలా జీవించాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేటువంటి ఆశ ఉంటుంది చూడండి. ఆశ ఏమాత్రం కూడా భంగము కానేరదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లరా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో నుంచి 11వ వచనం ధ్యానం చేస్తే దేవుడు చెప్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలం మందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలో కానీ హానికరమైనవి కావు, ఇదే యెహోవా వాక్కు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అంటే దేవుడు ఎప్పుడు కూడా మనకు ఒక భవిష్యత్తు నిర్ణయించాడు. మనకి ముందు ఆయన సన్నిధిలో, ఆయన ఉద్దేశంలో ఆయన మనల్ని బ్రతకడానికి మనకు ప్రణాళిక దేవుని దగ్గర ఉంది. మనమేమనుకుంటామంటే ఆశ లేని వారంగా మరి ఇంకా మనకు జీవితం లేదనుకొని నిరుత్సాహపడుతుంటాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక చాలా స్పష్టంగా రాయబడుతున్నాయి. ఏమని రాయబడుతున్నాయి? మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. అంటే నీ భవిష్యత్తు గురించి, నీ రాబోయే సంగతుల గురించి నీకేముందో అది నేను ఎరుగుదును, నాకు తెలుసు అవి. కాబట్టి అవి నీకు నిరీక్షణ కలగటానికి అవి మేలుకరమైన ఉద్దేశంలో కానీ వేరే రకమైన ఉద్దేశంలో కావు, అవి హానికరమైన కావు అని చెప్పేసి అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి పిల్లరా, ఎవరైనా సరే నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, నేను పడిపోయాను, ఇంకా నా వల్ల కాదు అనేటువంటి నిరుత్సాహ ఆలోచనలు ఎవరైనా ఉంటే, ఎవరిలో నేను ఉంటే, ఈరోజు దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆ ఆలోచన తీసి పక్కకు పెట్టు. ఎందుకంటే నీ ముందు ఒక మంచి ఆ భవిష్యత్తు నీకు ఉండబోతుంది. నీ ఆశ భంగం కానేరదు. ఖచ్చితంగా దేవుని సేవకుడిగా ప్రభు సన్నిధిలో ఆత్మ ప్రేరేపణతో నేను మీతో మాట్లాడుతున్నాను ఉదయకాల సమయంలో. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీ ఆశలన్నింటినీ దేవుడు తీర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు, ఆయన శక్తి కలిగిన వాడు. స్తోత్రం కలుగును గాక.
సామెతల గ్రంథం 24వ అధ్యాయం 20వ వచనం చూసుకున్నట్లయితే, దుర్జనులకి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోను. అంటే దుర్జనులకి అంటే మంచివాడు కాని వాడికి ముందుగతి లేదు, అంటే నో ఫ్యూచర్, నో భవిష్యత్తు. ఏమండి, ఇక వాడు ఆశలు తీరతాయని అనుకోవటానికి కూడా వారికి అవకాశం కానీ ఆస్కారం కానీ ఏదీ లేదు. కానీ దేవుని యొక్క వాక్యంలో ఎవరైతే దేవుని సన్నిధి యథార్థవంతులుగా ఉంటారో వాళ్ళకి ముందుగతి ఉంది, అంటే ఫ్యూచర్ అనేది ఉంది ఖచ్చితంగా. మరి నిశ్చయంగా ముందుగతి రాని వచ్చు నీ ఆశ భంగంగా అనే మాటని ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుస్తాడు నమ్మినట్లయితే. ఒక చిన్న ఉదాహరణ చూసుకుందామండి. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 16వ అధ్యాయంలో రాయబడినటువంటి విషయాల్ని మనం గమనించినట్లయితే అక్కడ ఇద్దరు మనుషుల గురించి ప్రస్తావించబడతా ఉంటుంది. ఒకరేమో ధనవంతుడు, మరొకరేమో లాజరు. లాజరు ఏం చేశాడండి? అయ్యో నాకు ఇంకా ఏం లేదు అని చెప్పేసి జీవితకాలంలో మరి తినడానికి కానీ త్రాగటానికి కానీ సుఖించడానికి కానీ ఏమాత్రం అవకాశం లేకుండా మరి కురుపులతోనే అనాథ శవంలాగా పడిపోయి చనిపోయాడు. చివరికి అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ధనవంతుడి యొక్క శవాన్ని పాతిపెట్టారు కానీ లాజరు యొక్క శవాన్ని మాత్రం పాతి పెట్టలేదు. అంటే లాజరుని పాతి పెట్టడానికి ఎవరు లేరు, అనాథ శవంగా పడిపోయి ఉంది. కానీ ఇద్దరు చనిపోయిన తర్వాత తిరిగి లేచారు. ఒకళ్ళేమో అగాధంలో ఉన్నారు, మరొకళ్ళేమో అబ్రహాం రోములు ఉన్నారు. చూడండి, పరిస్థితులు తారుమారైపోయినాయి. దుర్జనుడికి ముందుగతి లేదు, అంటే ధనవంతుడికి ఇక భవిష్యత్తు అనేది లేకుండా పోయింది అక్కడే. కానీ ఇక్కడ లాజర్కి ఏముందండి? లాజర్కి ఖచ్చితంగా ఒక ఫ్యూచర్ అనేది కనపడతా ఉంది ఇక్కడ. అదే దేవుడు చేసే గొప్ప కార్యాలు. దేవునిలో ఉంటే మనం కలిగే ఆశ్చర్యకార్యాలు ఇవే. ధనవంతుడి జీవితం క్లోజ్ అయిపోయింది, కానీ లాజర్ జీవితం ప్రారంభమైంది అప్పుడే. ఎంత ఆశ్చర్యం చూడండి పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నీ జీవితానికి ఒక దేవుడు మంచి భవిష్యత్తును సిద్ధపరచడనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని దేవుడిని స్తుతించినట్లయితే ఖచ్చితంగా నీ ఆశను దేవుడు తీరుస్తాడు, భంగం కాదండి. అసలు దేవుడు ఏమంటాడు తెలుసా? నా యందు మీరును మీ యందు నా మాట నిలుచుని యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, దాన్ని నేను మీకు ఇస్తాను అంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. ఆశలు తీరటం మామూలు విషయం అనుకుంటున్నారా? కోరికలు తీరటం మామూలు విషయం అనుకుంటున్నారా? అవసరాలు తీరటానికే ఈరోజు ప్రజలు నానా రకాల బాధలు పడుతూ ఉన్నారు. అవసరాలు వేరు, ఆశలు వేరు, కోరికలు వేరు. కానీ దేవుడు ఏమన్నా అవసరాలతో పాటుగా కోరికలను తీరుస్తా, ఆశలు కూడా నీకు భంగం కాకుండా నువ్వేం ఆశపడ్డావో అది నీకు దొరికేలా నేను చేస్తా అన్నాడు. మరొక మాట చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుంది తెలుసా? నీతిమంతుడు ఆశించినది వానికి దొరుకును అని రాయబడింది. నీతిమంతుడు ఎవడు? దేవుని మాట విని నడుచుకునేవాడు, దేవుని మాట ప్రకారం బ్రతికేవాడు. నువ్వు కనుక ఉదయకాల సమయంలో దేవుని మాట ప్రకారం నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా నీ ఆశ భంగం కాకుండా దేవుడు నీ ఆశ నెరవేర్చి తీర్చును కాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.
పరిశుద్ధ ప్రేమతో నీకు వందనాలు ప్రభు. వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యం వింటున్నారో వాక్యం వారి జీవితాలను ఫలింపచేయండి. వాక్యం వారి బ్రతుకులకి ప్రభు ఒక ఆశను కలుగు చేయండి. ఖచ్చితంగా యథార్థవంతులకు ఒక ఆశ ఉందనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేసి వారి ఆశలు కోరికలు భంగం కాకుండా తీర్చి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్.